ధర్మం, న్యాయం, సత్యం, జీవన సారాంశాల మధురమైన ప్రతిధ్వని మీకోసం Echoes of Eternity. ఇది కేవలం పురాణాల గాథల ప్రవాహం కాదు, మన జీవితాలకు మార్గం చూపే విశ్వమంత్రం. మహాభారతం అజేయమైన పాత్రలపై గొప్పతనాన్ని మీ ముందుకు తీసుకొస్తుంది. ఈ యాత్ర మీ తోడుగా ఉంటుంది. చైతన్యానికి, ధర్మానికి చిహ్నంగా మారిన ఈ గాథలను మీతో కలిసి అన్వేషిద్దాం. మహాభారతం కేవలం ఓ మహాకావ్యం కాదు, ఇది జీవన సత్యాలకు, ధర్మానికి మార్గదర్శకం. ప్రతి పాత్ర ఒక పాఠం, ప్రతి సంఘటన జీవితం మీద ప్రభావం చూపించే గాథ. ధర్మానికి రక్షకుడు, గీతామృతాన్ని అందించిన భగవంతుడు శ్రీకృష్ణుడు. ఆయన జీవితం సమతుల్యత, ప్రేమ, ధైర్యం ఎంత ముఖ్యమో నేర్పుతుంది. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత్, అభ్యుత్థానమ ధర్మస్య తదాత్మానం సృజామ్యహం. శ్రీకృష్ణుని జీవిత మార్గం కర్మయోగం, భక్తిపదం. తన మురళీధ్వనిలో మనసులను మాయ చేస్తాడు. రాధ ప్రేమలో విశ్వాన్ని నడిపే నావైన కృష్ణుడు. భగవద్గీతలో ఇచ్చిన మార్గదర్శకం మన జీవితానికి వెలుగుగా నిలుస్తోంది. న్యాయానికి, సత్యానికి ప్రతీక. ధర్మానికి కట్టుబడి రాజధర్మాన్ని పాటించిన ధర్మరాజు మనకి నిజాయితీ, ధైర్యం పాఠాలను నేర్పుతారు. ధర్మరాజు యుద్ధంలో ధర్మాన్ని పాటించి ఆత్మ సంయమనం, న్యాయ నిర్ణయం అనే గుణాలను మనకు చూపుతారు. పాండవుల రాజైన ఆయన మనసులో ఎప్పటికీ ధర్మం మాత్రమే ఉన్నది. నిజం, న్యాయం, కరుణ అంటే ఆయన. శౌర్యానికి, అంకిత భావానికి ప్రతీక. భీముడు తన కుటుంబానికి అంకితంగా ధర్మానికి కాపాడటంలో నిలిచారు. పరాక్రమం ధర్మాన్ని కాపాడాలి, అది మాత్రమే విజయవంతం చేస్తుంది. దీని యొక్క సందేశం శక్తి మాత్రమే కాదు, దాన్ని సరైన మార్గంలో ఉపయోగించడం ముఖ్యం. ధైర్యానికి, ధనుర్విద్యకు ప్రతీక. కర్మయోగి. భగవద్గీతను అందించిన అర్జునుడు జీవితం సమతుల్యత పాఠాలను అందిస్తుంది. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. దీని యొక్క సందేశం కష్టంలో నిలబడడం, కర్మ చేయడమే ధర్మం. దానశూరులు సత్యనిష్టకి నిలువెత్తు ఉదాహరణ. తన స్నేహానికి, మాటకు నిలబడ్డ కర్ణుడు మనకు ఒక మార్గదర్శకం. సత్యం హి పరమో ధర్మ తస్మాత్ సత్యం నా వీయతే. దీని యొక్క సందేశం స్నేహం, కృతజ్ఞత జీవితం ఎలా ఆధ్యాత్మికంగా మారుస్తాయో చూపుతుంది. సాహసానికి, ఆత్మగౌరవానికి ప్రతీక. అన్యాయాన్ని ఎదుర్కొంటూ ధర్మాన్ని నిలబెట్టిన ద్రౌపది ప్రతి మహిళకు ఆదర్శం. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః. దీని యొక్క సందేశం ఆత్మగౌరవంతో జీవించడమే నిజమైన సాహసం. ద్రోణాచార్యుడు గొప్ప గురువు, విద్యాయోధుడు. పాండవులు, కౌరవులు అతని శిక్షణలో పరిపూర్ణులయ్యారు. విద్యాభ్యాసం, ధైర్యం, నీతికి ప్రతీక అయిన గురువు. ఆయన బోధనలోనే యుద్ధ నైపుణ్యం ప్రాప్తించిందని అంతర్జనాలు స్మరిస్తారు.
శకుని కౌరవుల మాయావి శాస్త్రజ్ఞుడు, కౌరవుల మామ. తన దుష్ట నైపుణ్యాలతో పాండవులకు గడపలేని కష్టాలను కల్పించాడు. అతని మాయ అంచనాలు మరియు పాపభరితమైన వ్యూహాలు మహాభారతంలో నేరుగా యుద్ధానికి దారితీశాయి. తన ఆత్మవిశ్వాసంతోనే శకుని సర్వ విధాలైన వ్యూహాలను పన్నేవాడు. కాబట్టి అతనిని శక్తివంతమైన వ్యూహకారుడిగా గుర్తించారు. అధికారం కోసం పోరాటం చేసే కౌరవుల నాయకుడు దుర్యోధనుడు కౌరవుల ప్రధానుడు. తన మనసులోని కోపం, ద్వేషం మరియు అహంకారంతో పాండవులపై అన్యాయం చేశాడు. అతను ధర్మం, న్యాయం ఏమీ పరిగణించకుండా రాజ్యాన్ని పొందటానికి యుద్ధం ప్రకటించాడు. తన ప్రతిపక్షాన్ని ధ్వంసం చేయటమే అతని జీవితం యొక్క లక్ష్యంగా మారింది. గాంధారి మాతృత్వంలో ధైర్యం, వేదనలో మహత్తరం. గాంధారి కౌరవుల తల్లి. తన భర్త ధృతరాష్ట్రుని సమక్షంలో కథం చెప్పేందుకు కళ్ళను మూసుకున్నది. తన పిల్లలకు ధర్మం నేర్పించే ధైర్యం మరియు కౌరవుల పట్ల ఆత్మవిశ్వాసం ఆమె విశిష్టతను ప్రదర్శించింది. పాండవులు కౌరవుల మధ్య యుద్ధంలో ఆమె బాధకు లోనవడం, కానీ తల్లిగా ఆమె ఎంతో శక్తివంతమైన పాత్రను పోషించింది. కుంతి ధైర్యం మరియు అంకితభావంతో పాండవులను పెంచిన తల్లి. కుంతి పాండవుల తల్లి జీవితం ఎంతో కష్టమైనప్పటికీ ఆమె ధైర్యం, అంకితభావం ద్వారా తన సంతానాన్ని పెంచింది. రహస్యంగా కపిల్ దేవుని దయతో తన సంతానాన్ని సృష్టించిన కుంతి ప్రతి ప్రతికూలతను ఎదుర్కొని పాండవులను ధర్మపథంలో నడిపించింది. ఆమె ప్రేమ మరియు కర్తవ్యంకు పట్ల అంకితభావం ఆమె పాత్రకు ప్రాణం. ప్రమాణబద్ధతకు ప్రతీక. తన జీవితాన్ని ధర్మానికి అంకితం చేసిన భీష్ముడు మనకు ధైర్యం అనే పాఠాన్ని నేర్పుతారు. ధర్మో రక్షతి రక్షితః. ధర్మం, న్యాయం పట్ల కట్టుబడి ఉండటం అత్యంత ముఖ్యమని చాటి చెప్పిన జీవితం. సుందరత్వానికి, పరిశుభ్రతకు ప్రతీక. తన క్రమశిక్షణ, నైతికతతో నకులుడు మనకు జీవన మార్గం చూపిస్తాడు. శ్రద్ధ, నైతికత మన వ్యక్తిత్వాన్ని నిర్మిస్తాయి. జ్ఞానానికి, వినయానికి ప్రతీకత సహదేవుడు తన వినయంతో, సమగ్రతతో మనకు ఆదర్శంగా నిలిచాడు. విద్య దదాతి వినయం. కురుక్షేత్ర యుద్ధం కేవలం భౌతిక యుద్ధం కాదు. ఇది ధర్మం, అధర్మం మధ్య నడిచిన మహాసంకల్పం. ఈ యుద్ధం ద్వారా ధర్మం నిలబడింది. ధర్మం విజయానికి మార్గం చూపుతుంది. జీవితంలో ధర్మబద్ధంగా ఉండటం మన వ్యక్తిత్వానికి పరిపూర్ణంగా చేస్తుంది. మహాభారతం అనేది జీవన సత్యాలకు అద్దం. ఇందులో ప్రతి పాత్ర, ప్రతి సంఘటన మనకు విలువలు, జీవిత సారాంశాన్ని అందిస్తోంది. ఇది కేవలం ఒక పురాణం కాదు. ఇది ధర్మ, న్యాయం, సత్యం, ప్రేమ, త్యాగం వంటి విలువల పాఠశాల. మహాభారతం మన జీవితానికి ఒక మార్గదర్శి. ప్రతి పాత్ర మనకి జీవితంలో ఒక పాఠం. ఈ మహాకావ్యం చదివి ధర్మాన్ని, న్యాయాన్ని మనసులో నిలబెట్టుకుందాం. మరిన్ని విలువైన కథల కోసం Echoes of Eternity లో ఉండండి. ధన్యవాదాలు. జై శ్రీకృష్ణ.